మీరు చనిపోయాక మళ్ళీ బతికే అవకాశం ఉంది. దాన్ని హ్యూమన్ క్రయో ప్రిజర్వేషన్ అంటారు. క్రయో ప్రిజర్వేషన్ అనేది ఒక సైన్స్ ప్రాసెస్. దీనిలో మనిషి చనిపోయిన వెంటనే అతని బాడీ లేదా బ్రెయిన్ ని 196 డిగ్రీ సెల్సియస్ లిక్విడ్ నైట్రోజన్ లో ఫ్రీజ్ చేస్తారు. దీని గోల్ ఏంటంటే ఫ్యూచర్ లో మెడికల్ సైన్స్ అడ్వాన్స్ అయినప్పుడు తిరిగి బ్రతికించడం. ఇది ఆల్రెడీ అమెరికా ఇంకా రష్యాలో స్టార్ట్ అయింది. వీటికి స్పెషల్ గా క్రయోనిక్ సెంటర్స్ ఉన్నాయి. ఇవి మనిషి బాడీని డెకెడ్స్ లేదా సెంచరీస్ వరకు ఫ్రీజ్ చేయగలవు. ఎవరైనా ట్రై చేశారంటే ఎస్, ట్రై చేశారు. 1967 లో జేమ్స్ అనే ఫస్ట్ పర్సన్ క్రయో ప్రిజర్వ్ అయ్యాడు. ఇప్పటికీ అతని బాడీ స్టోరేజ్ లో సేఫ్ గా ఉంది. 2015 లో ఒక చిన్న అమ్మాయి బ్రెయిన్ కూడా ఫ్రీజ్ చేశారు, వాళ్ళ పేరెంట్స్ ఫ్యూచర్ లో తను బతుకుతున్న ఆశతో. వీళ్ళు మాత్రమే కాదు, అప్రాక్సిమేట్ గా ఒక 600 మంది దీంట్లో ఫ్రీజ్ అయి ఉన్నారు. క్రయో ప్రిజర్వేషన్ అనేది చీప్ కాదు. ఫుల్ బాడీ ప్రిజర్వేషన్ కి 1 కోటి నుంచి 2 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. బ్రెయిన్ వరకు అయితే 50 లక్షల నుంచి 1 కోటి లోపల ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు బతకలేదు కానీ బట్ ఫ్యూచర్ లో నానో టెక్నాలజీ వాడి సెల్స్ రిపేర్స్ ఇంకా బ్లడ్ సర్క్యులేట్ ని స్టార్ట్ చేయొచ్చు, లేదా బ్రెయిన్ ని న్యూ డిజిటల్ బాడీలో అప్లోడ్ చేయొచ్చు. ఇది ట్రస్ట్ వర్తి ప్రాసెస్ అంటే కొంతమంది సైంటిస్టులు ఇది ఒక ఫాల్స్ హోప్ అంటున్నారు. ఇంకొంతమంది ట్రై చేయడంలో తప్పేముంది, చనిపోయిన తర్వాత బతికే ఛాన్స్ కొంచెం ఉన్నా దాన్ని ఎందుకు మిస్ చేయాలి అన్నదే క్రయోనిక్ సపోర్టర్స్ లాజిక్.